ముప్పై ఆరు కేజీల పంచదారను రెండు భాగాలుగా చేసి పద్దెనిమిది కేజీల పంచదారను ఎనభై కేజీల టబ్బులోను, మరలా పద్దెనిమిది కేజీల పంచదారను రెండవ ఎనభై కేజీల టబ్బులో వేసి తగినంత నీరు పోసి జాముకు సరిపోయినంత పాకం వచ్చే వరకు కలపవలెను. దీనివలన జామ్ రుచిగా ఉంటుంది. పన్నెండు కేజీల జామ్ పౌడర్ను అందులో ఆరు కేజీల జామ్ పౌడర్ తీసుకొని ఇరవై కేజీల టబ్బులో గులాబ్ జామ్ పగిలిపోకుండా ఉండడానికి కొంచెం మైదా తీసుకొని జామ్ పౌడర్తో మిక్స్ చేయవలెను. అంటే ఉండలు లేకుండా మైదా జామ్ పౌడరు ఒకదానికొకటి కలిసే విధంగా కలపవలెను. జామ్కి రుచి చేకూరడానికి మిల్క్ మేడ్ డబ్బాలు ఆరులో మూడు మాత్రమే ఆరు కేజీల జామ్ పౌడర్లో మిక్స్ చేస్తున్నాం. దీనివలన జామ్కి రుచి పెరుగుతుంది. ఈ విధంగా మిల్క్ మేడ్ డబ్బాలు మూడు తీసుకోవలెను. తదుపరి జామును బాగా మిక్స్ చేయడానికి నెయ్యి లేదా మనకు అందుబాటులో ఉన్న రిఫైండ్ ఆయిల్ తీసుకొని జామ్ పౌడర్లో కలపవలెను.
మిక్సింగ్ జామ్ పౌడరు, మైదా పిండి, మిల్క్ మేడు, నూనె, అంతే, వాటర్. ఏం చెప్పొచ్చు, చిన్న చెప్పొచ్చు. ఈ నాలుగే
హుహు.
ఎస్ఆర్ఏ కదా.
ఆ! ఆ!
మనకి ఇంటికి వెళ్ళి ఓ రెండు డబ్బాలు పట్టుకెళ్తాం ఖాళీ అయితే.
జామును కలపడానికి తగినంత నీరు మాత్రమే తీసుకోవాలి. ఈ విధంగా చల్లార్చిన పాకంలో యాలకుల పౌడర్ను సరిపోయినంత వేయాలి. యాలకులు వేయడం వల్ల గులాబ్ జాము రుచితో పాటు సువాసన కూడా కలిగి ఉంటుంది.
జామ్ ముద్దను ఈ విధంగా తయారు చేసుకొని ఉండల ఉండలుగా తయారు చేసుకోవాలను. ఉండలు చుట్టేటప్పుడు పగులు లేకుండా చూసుకోవాలి. ఈ విధంగా తయారైన ఉండలను బాగా మరిగించిన ఆయిల్లో వేసి కలర్ వచ్చేంత వరకు వేయించి చల్లార్చి ఉంచిన పంచదార పాకంలో వేయాలి. ఈ విధంగా తయారైన గులాబ్ జామ్ ఎంతో తీయగా రుచికరంగా ఉంటుంది. ఈ విధంగా గులాబ్ జామ్ తయారు చేసుకోవచ్చు.
రెండు వేల గులాబ్ జామున్కి మెటీరియల్ పన్నెండు కేజీలు జామ్ పౌడరు, మిల్క్ మేడ్ డబ్బాలు ఒక ఆరు, యాభై గ్రాములు యాలకులు, ముప్పై ఆరు కేజీలు పంచదార, ఆయిల్ డబ్బా ఒకటి. ఆయిల్ డబ్బా అంటే ఆ డబ్బా పడదు, మహా అయితే ఒక నాలుగు కేజీలు ఐదు కేజీలు అవుద్ది ఆయిల్. పాకం కేజీకి ఒక కేజీ పిండికి మూడు కేజీల పంచదార పడుతుంది. ఆ పాకం తీసి ఓ పక్కన దించి గంట గంటన్నర తర్వాత చల్లగా అయిన తర్వాత జాములు ఆయిల్ చుట్టుకొని ఆయిల్ వేసుకొని వేగాక ఆ పాకంలో వేసుకోవాలి. అప్పుడు రుచికరమైన గులాబ్ జామున్ తయారవుతుంది. కలర్తో పాటు అంతా సక్రమంగా వస్తుంది, బాగానే ఉంటుంది. నేను వంట మేస్త్రిని, చిలకలపల్లి గ్రామం, ఆమిడి పేటేజ్ నా పేరు, బలిజిపేట మండలం, చిలకలపల్లి, మన్యం జిల్లా.